రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు స్థానిక పుష్కరాల రేవులో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. స్థానిక పుష్కరాల రేవు వద్ద కూటమి నాయకులతో కలిసి చేసిన ఈ వేడుక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పురుషులు పట్టు పంచే, మహిళలు యువతులు పట్టు చీరలు, లంగావోణిలతో సాంప్రదాయ దుస్తుల్లో కనువిందు చేయడంతో తెలుగుదనం ఉట్టిపడింది. గోదావరి నదీ తీరాన నిర్వహించిన ఈ సంక్రాంతి వేడుకల్లో గత పదిహేను రోజులుగా నగరంలోని నలభై రెండు డివిజన్లలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లోని విజేతలకు మొదటి మూడు బహుమతులుగా మొదటి సోఫా, రెండవది బీరువా, మూడవది డ్రెస్సింగ్ టేబుల్ను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, నగర తొలి మహిళా మేయర్ ఆదిరెడ్డి వీర రాఘవమ్మ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Ganni Krishna, Janasena party Rajahmundry city incharge Atti Satyanarayana, B J P జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు తదితర కూటమి నాయకులు విజేతలకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పోటీలు సమర్థవంతంగా నిర్వహించిన కూటమి నాయకులకు అభినందనలు తెలిపారు. గత పాలకుల అభివృద్ధి పనులు నగరానికి శాపంగా మారాయన్నారు. మేము గతంలో ప్రతిపక్షంలో ఉన్న ముగ్గుల పోటీలు పెట్టామని, వైకాపా వారు అధికారంలో ఉంటేనే ముగ్గుల పోటీలు పెట్టారని ఎద్దేవా చేశారు. పండుగ పూట మహిళలు ఆనందంగా ఉండాలని తాము గతంలోనూ ఇప్పుడు ముగ్గుల పోటీలు పెట్టామన్నారు. తిట్టడం, దోచుకోవడంతోనే వారి పాలన సాగిందన్నారు. ప్రతిపక్షంలో ఉండగా తాము చాలా కష్టాలు పడ్డామన్నారు. నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సహకారంతో పడిలేచి గెలిచామన్నారు. ఇచ్చిన అన్ని హామీలు నెరవేరుస్తామన్నారు. గత పాలకులందరినీ అన్ని లెక్కలు తేలుస్తామని హెచ్చరించారు.
థర్డ్ ప్రైజ్ విన్నర్స్ నలభై రెండు వార్డుల నుంచి వచ్చిన వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. వారం పది రోజులుగా నలభై రెండు వార్డుల్లో కూడా మరి ముగ్గుల పోటీలు చాలా సమర్థవంతంగా, నిష్పక్షపాతంగా, ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా అక్కడ ఉన్న ఎన్డీఏ కూటమిలందరినీ కూడా అనుసంధానం చేసుకుంటూ ఈ ముగ్గుల పోటీల్ని సమర్థవంతంగా నిర్వహించిన నలభై రెండు వార్డుల ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా చక్కగా నిర్వహించారు. ఎక్కడ ఏ చిన్నపాటి సమస్య కూడా లేదు. స్వతహాగా ముగ్గుల పోటీలు అందులో ఆడవారితోటంటే సమస్యలు ఉంటాయి. ఎక్కడైనా తీర్పులో కానీ లేకపోతే ఇంకే వ్యవహారంలో కానీ సరిగ్గా వ్యవహారం నడిపించకపోతే అక్కడికక్కడే నిలబెట్టేసి కడిగేస్తారు ఆడవారు. కానీ ఎక్కడ ఏ వార్డులో కూడా నాకు ఈ సమస్య రానివ్వకుండా, ఎక్కడ ఎవరు అసంతృప్తి లోనవ్వకుండా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి కన్సలేషన్ ప్రైజెస్ ఇచ్చి ఈ రోజు ఇంత స్ఫూర్తి నింపడానికి కారణమైన నలభై రెండు వార్డుల తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఎందుకంటే నేను ఇచ్చింది ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజే, కానీ ప్రతి వార్డులో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ తో పాటు స్పెషల్ ప్రైజులు ఇచ్చుకున్నారు. కొన్ని చోట్ల సూపర్ ప్రైజ్లను ఇచ్చుకున్నారు. కొన్ని చోట్ల కొన్ని చోట్ల కాదు, అన్ని వార్డుల్లో కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇచ్చారు. శుభ పరిణామం. మరి నలభై రెండు వార్డులో పూర్తి చేసుకొని ఈ రోజు ఇక్కడ కార్యక్రమం పెట్టాలి అని అన్నప్పుడు ఎక్కడ పెట్టాలి అని ఆలోచించారు. ఎక్కడ పెట్టాలి అని అన్నప్పుడు నేను ఒకటే ఆలోచించాను. తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహం ఎక్కడైతే ఉందో ఆ విగ్రహం ఎదుర్కొంటా ఈ ప్రాంగణంలోనే మనం ఈ సమావేశం ఏర్పరచుకోవాలని ఆ రోజు ఆలోచించాం. మరొకటి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో ఆనాడు ఎప్పుడైతే ఇక్కడ ప్రతి ఆదివారం హ్యాపీ సండే చేసుకున్నారో, ఎక్కడైతే ప్రజలందరినీ కూడా ఆహ్లాదకరంగా ఆదివారం నాడు ఇక్కడికి వచ్చి ఆనందంగా గడిపేవారో ఆ ప్రాంగణాన్ని ఎంచుకోవాలని చెప్పి ఈ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు ఉంటున్న ప్రాంగణం చూడండి, ఈ టైల్స్ చూడండి ఎంత అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాయో. ఇదే కాదు, దేవి చౌక్ లో కూడా ఇదే సమస్య ఉంది. ఈ టైల్స్ వల్ల జనాలు ఇబ్బందులు పడుతున్నారు, కారులో వెళ్తున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, బైక్ మీద వెళ్తున్న వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. కొన్ని చోట్లయితే జైవిక దేవి చౌక్ లాంటి ప్రాంగణ ప్రాంతం అయితే రోజుకి ఇద్దరు ముగ్గురు పడిపోతున్నారని కూడా చెప్తా ఉన్నారు. అనాలోచనతో చేసిన గత వైసీపీ పరిపాలనలో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు నగరానికి శాపమైనవి. ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వస్తా ఉన్నాం. మేము గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీగా ముగ్గులు పోటీలు పెట్టాం, ప్రతిపక్షంలో ఉన్నాం, అప్పుడు ముగ్గులు పోటీలు పెట్టాం. ఈ రోజు ఎన్డీఏ కూటమిగా అధికారికంగా ముగ్గులు పోటీలు పెడతా ఉన్నాం. అంటే ఆనాడు పెట్టాం, ఈనాడు పెట్టాం. కానీ ఆనాడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్న ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పోటీగా ముగ్గులు పోటీలు పెట్టారు. కానీ ఈ సంవత్సరం వాళ్ళు ముగ్గులు పోటీలు పెట్టారా? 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 ఎందుకు పెట్టలేదని అంటే ఒక చిన్న పాప ఒక వార్డులో చెప్పింది, ఓడిపోయారు కదా అందుకని పెట్టలేదని. మరి ఆనందంగా ఉండాలి. పండగ పూట మహిళలు వంటింటికి పరిమితం అవ్వకూడదు, వారు కూడా ఆనందాలు ఉండాలి. మగవారికే కాదు పండగ అంటే. వారి ఆనందంలో ఈరోజు ఆనాడు తెలుగుదేశం ఈ రోజు ఎన్డీఏగా భాగ్యస్వాములు అవ్వాలని అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ముగ్గులు పోటీలు పెట్టాం, హామీ ఇచ్చున్నాం. మీకు ముగ్గులేసే ఓపుకున్నంత వరకు మహిళామణులు రాజమండ్రిలో ప్రతి సంవత్సరం ముగ్గులు పోటీలు పెడతామని ప్రతి వార్డులో కూడా హామీ ఇచ్చున్నాం. మాట కట్టుబడే వ్యక్తులు మేము. వాళ్ళు ఇలాంటి ఏదైనా పెట్టారంటే మైకు పట్టుకున్నంటేనే మొదలెట్టేవారు నన్ను, లేకపోతే నా తండ్రిని. వాళ్ళిద్దరు అయిపోతే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అయిపోతే పవన్ కళ్యాణ్ గారు. తిట్టడంతోటే వారు ప్రారంభించేవారు, ముగించడం కూడా తిట్టడంతోటే. ప్రజలకి ఏం చేశాం, ఏం సాధించాం, ఏనాడు ప్రజలకి చెప్పుకునే తత్వం వాళ్ళకి లేదంటే వారి యొక్క ఆలోచన విధానాలు కూడా మీరు ఆలోచించండి. గత రెండు సంవత్సరాలుగా నా కుటుంబం చాలా ఇబ్బందులు పడ్డాం. ప్రతిపక్షంలో ఉండడం వల్ల, రాజకీయ ఒత్తిడి వల్ల అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టారు, అరెస్టు చేశారు, జైలుకి పంపించారు. వచ్చాం, పోరాడాం, కింద పడ్డాం, నుంచున్నాం, నిలబడ్డాం. నా వెన్నంటే ఆనాడు నిలబడిన నా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎప్పటికీ మరవను. క్రమేణా ఎన్డీఏ కూటమిగా బలపడ్డాం. బలపడ్డ తర్వాత మన బలం మరింత పెరిగింది. గౌరవ అన్న పవన్ కళ్యాణ్ గారు కలిసి వచ్చారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కలిసి వచ్చారు. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని ఒక భరోసా కల్పించాం. కల్పించడంతో ఈ రోజున ప్రజలు మంచి తీర్పిచ్చున్నారు మనం చెప్పి అనేక సందర్భాల్లో అడిగేవారు. వారికి ఇచ్చిన మాటకు అనుగుణంగా మొన్ననే గౌరవ ఎస్పీ గారు ఆయన ఇచ్చిన సమాచారం మేరకు చూస్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాలు ఏదైతే లా అండ్ ఆర్డర్ ఉందో వారిచ్చిన స్టాటిస్టిక్స్ చూస్తే, వారిచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తే ఆశ్చర్యానికి లోనయ్యాం. ఐదు సంవత్సరాలు గూండాయిజం పెరిగింది, సెటిల్మెంట్లు పెరిగింది, బ్లేడ్ బ్యాచ్ పెరిగారు, గంజా బ్యాచ్ పెరిగారు. కానీ ఈ ఆరు నెలల్లో ఆ పెరిగిన గ్రాఫ్లన్నీ యాభై శాతం తగ్గినాయి అని ఈ రోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. యాభై శాతం తగ్గింది, కానీ ఇంకా యాభై శాతం ఉన్నారు, అది మర్చిపోం. ఇంకా యాభై శాతం ఉన్నారు, అది కూడా తప్పకుండా అతి దగ్గరలో వారిపైన కూడా చర్యలు ఉంటాయని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అభివృద్ధిగా కూడా చెప్తా ఉన్నాం చాలా గర్వంగా. ఈ ఆరు నెలల్లో సుమారు పది కోట్ల మేరకు పనులు పూర్తి చేసుకున్నాం. ఇరవై కోట్ల పనులు ఈ నగర నలభై రెండు వార్డులో ఇరవై కోట్ల విలువ చేసే పనులు జరుగుతా ఉన్నాయి. పది కోట్ల విలువ చేసే పనులు పూర్తి చేసుకున్నాం. మొత్తం ముప్పై కోట్ల పనులతో పాటు పండగ అయినంటనే ఈ పండగ అయినంటనే రాజమహేంద్రవరంలో అభివృద్ధి పండగ మొదలవుతాది. అతి దగ్గరలో ఇంకొక అరవై కోట్లు విలువ చేసే పనులు మనం దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం.
పోటీలు పెట్టుకొని ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసిన మహిళా లోకాన్ని అందరికీ కూడా ముందుగా పండగ శుభాకాంక్షలు చెప్తూ, ఏదైతే పండగ మనకి వారం రోజుల ముందే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు తీసుకొచ్చారో మన ముందుకి, ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు ఇచ్చిన తీర్పు ఏదైతే డెబ్బై రెండు వేలు మెజారిటీ ఉందో అది ఆయన ఒక గెలుపు కింద కాకుండా ఒక బాధ్యతగా తీసుకొని నెగ్గినప్పటి రోజు నుంచి కూడా ఈ నిమిషం వరకు కూడా ఎప్పుడు కూడా మీతోనే ఉంటున్నారు. ఇలాంటి నాయకులను మనం కాపాడుకోవడం మీ బాధ్యత, మనందరి బాధ్యత కూడా.
ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, ఈ సంవత్సరమే కాదు, ఐదు సంవత్సరాలే కాదు, గడిచే పదిహేను సంవత్సరాలు కూడా ఇలానే మనందరం కలుసుకొని మరింత ఘనంగా చేసుకునేలాగా మీరు తీర్పు ఇవ్వాలి, మీ ఆశీస్సులు ఆయన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
డెబ్బై రెండు వేలు మెజార్టీ వచ్చినా సరే ఇంటిలో ఇంటిలో ఎందుకంటే ఎక్కువ మెజార్టీ వచ్చింది నాకు, ఆ ఏముందిలే అని ధీమాగా లేకుండా గెలిచిన కాడి నుంచి నిత్యము ప్రజల మధ్యనే ఉన్న మన అభిమాన ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి, అదేవిధంగా మన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, అదే మన మాజీ మేయర్ వీర రాఘవమ్మ గారికి, గన్ని కృష్ణ గారికి, అలాగే బొమ్మల దత్తు గారికి, అదేవిధంగా జనసేన నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గత ఐదు సంవత్సరాల్లో ఈ ఆనందం మీరు ఎప్పుడు చూడలే. ఈరోజు ఎంత ఆనందంగా ఉన్నామంటే కారణం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు మనం గత నాయకుల్ని మనం చూసాం. ఈరోజు ఏదైనా టీవీలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రెస్ మీట్ పెట్టారంటే ప్రజలకు ఏదో రకంగా మేలు చేస్తారనే ఉద్దేశంతో పెట్టారంటే ప్రజలందరూ కూడా అందరూ కూడా వీక్షిస్తున్నారు టీవీల్ని. అదే గతంలో ఎవరైనా సరే మాజీ మంత్రులు పెట్టారంటే వాళ్ళు ఈ రోజు ఎవరిని తిడతారా అని చూసేవారు. అంత తేడా ఉంది ఐదు సంవత్సరాల్లో. అందువల్ల నిజంగా అసలైన సంక్రాంతి ఐదు సంవత్సరాల తర్వాత మనకు వచ్చినందుకు ముందుగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంత చక్కగా ప్రతి సిటీలో ప్రతి వార్డులోనూ కూడా మహిళలందరూ పాల్గొని సుమారు పదిహేను వేల మంది, ఇరవై వేల మంది పాల్గొని మీరందరూ ఉత్సాహంతో ఈ సంక్రాంతి సంబరంలో పాల్గొన్నందుకు, అదేవిధంగా ఇందులో విజేతలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. మరో